Hi viewers, కథల కడలి ఫ్యామిలీకి స్వాగతం. మీకు చెప్పినట్లుగానే ఈసారి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి స్టోరీతో మీ ముందుకు వస్తున్నాం. మా ఛానల్కు మంచి వ్యూస్ ఇస్తూ ఆదరిస్తున్న మీకు ధన్యవాదాలు. ఈరోజు టాపిక్ పవన్ ఒక ప్రభంజనం. పవర్ స్టార్ నుంచి జననేతగా మారిన పవన్ కళ్యాణ్. ఇక ఆలస్యం ఎందుకు, టాపిక్లోకి వెళ్దాం. నేను ఏదైనా ఆర్టికల్ కానీ కథ కానీ రాయాలనుకుంటే కలం స్పీడ్గా సాగిపోతుంది. కానీ పవన్ విషయంలో అలా జరగలేదు. ఏం రాయాలి, ఎక్కడ మొదలు పెట్టాలి అన్న చోటే ఆలోచన ఆగిపోయింది. ఎందుకంటే పవన్ సంథింగ్ డిఫరెంట్. ఎక్కడో ఒక చోట మొదలు పెట్టాలి కాబట్టి పవన్ కళ్యాణ్ చిరంజీవి గారి తమ్ముడు అనే చోట నుంచి మొదలు పెడదాం. అయితే ఇక్కడ ఒక క్వశ్చన్ మార్క్. పవన్ కళ్యాణ్ చిరంజీవి గారి తమ్ముడా, లేక చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ అన్నయ్య? ఇది కూడా సమాధానం లేని ప్రశ్నే. ఎందుకంటే ఇద్దరూ పాపులారిటీలో ఒకరిని మించిన వారొకరు. అందుకే ఇద్దరూ ఇద్దరే అని సరిపెట్టేసుకుందాం. పవన్ కళ్యాణ్ మొదటి సినిమా అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి పదకొండు పది పంతొమ్మిది వందల తొంభై ఆరులో రిలీజ్ అయింది. పవన్ కరాటేలో బ్లాక్ బెల్ట్ కలిగి ఉన్నాడు. అతనికి మార్షల్ ఆర్ట్స్లో ప్రావీణ్యం ఉంది. అది సినిమాకు పెద్ద ప్లస్ అయ్యింది. అప్పుడు చరిత్రకు తెలియదు కొత్త చరిత్ర మొదలు కానున్నదని. ఆంధ్ర రాష్ట్రంలో సినిమాల పరంగా, రాజకీయ పరంగా పెను తుఫాన్లు మొదలు కానున్నాయని. చిరంజీవి తమ్ముణ్ణి చూడటానికి ఆ సినిమాకు పోటెత్తిన జనాలు కుర్రాడు బాగున్నాడు, నటన బాగుంది, ఫైట్స్ అదరగొట్టాడు అని మెచ్చుకున్నారు. అతని రెండవ చిత్రం గోకులంలో సీత ఆ తర్వాత సంవత్సరం విడుదలైంది. పవన్ నటనకు మంచి మార్కులు పడ్డాయి. పవన్ కళ్యాణ్ రెండవ చిత్రమే భారీ విజయం సాధించింది. ఇది చిరంజీవి పుట్టినరోజు విడుదల కావడం గమనించదగిన విషయం. పవన్ ద్వితీయ విఘ్నం దాటేశాడు. తరువాత కరుణాకరణ్ దర్శకత్వం వహించిన తొలి ప్రేమ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరంలో రిలీజ్ అయింది. తొలి ప్రేమ చిత్రం జాతీయ అవార్డుతో పాటు ఆరు నంది అవార్డును గెలుచుకుంది. ఇది అరుదైన రికార్డ్. పవన్ ఎగురవేసిన విజయకేతనం. తొలి ప్రేమ చిత్రం సినిమా రంగంలో పవన్ స్థానం సుస్థిరం చేసింది. తొలి ప్రేమ సినిమా తర్వాత పవన్ కళ్యాణ్ తమ్ముడు సినిమాలో కిక్ బాక్సర్గా నటించాడు. తమ్ముడు సినిమా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రిలీజ్ అయింది. సినిమా పెద్ద హిట్, యూత్కి బాగా కనెక్ట్ అయ్యింది. రెండు వేలవ సంవత్సరంలో పవన్ కళ్యాణ్ పూరి జగన్నాథ్ మొదటిసారిగా దర్శకత్వం వహించిన బద్రీ చిత్రంలో నటించాడు. బద్రీ పెద్ద హిట్. అందులో నీవు నందా అయితే నేను బద్రి, బద్రీనాథ్ అనే డైలాగ్ సూపర్ హిట్.
ఇప్పటికీ ప్రేక్షకుల మనసుల్లో మెదులుతూ ఉంటుంది. పవన్ కళ్యాణ్ స్టైల్ మరియు డైలాగ్ డెలివరీ ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ సినిమాతో పవన్ మానియా మొదలైంది. రెండు వేల ఒకటిలో వచ్చిన ఖుషీ చిత్రం బ్లాక్ బస్టర్. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ చెప్పే ప్రతి డైలాగ్ కూడా ఎంతో స్టైలిష్గా ఉంటుంది. ముఖ్యంగా సినిమాలో పవన్ భూమిక మధ్య జరిగే ప్రేమ, కోపం, అలిగే సన్నివేశాలు ప్రేక్షకులను బాగా ఆకట్టుకున్నాయి. ఇక వీరి మధ్య వచ్చే నడుము సీన్ చాలా పాపులర్ అయింది. ఇటీవల చిరంజీవి గారి సినిమాలో కూడా ఆ సీన్ వాడారు. ఖుషీ సినిమా అనేది తెలుగు సినీ పరిశ్రమలో ఒక మైలురాయి. రెండు వేల మూడులో వచ్చిన జానీ చిత్రానికి ఒక ప్రత్యేకత ఉంది. ఆ చిత్రానికి పవన్ కళ్యాణ్ దర్శకత్వం వహించారు. ఈ చిత్రం ఓ హెన్రీ రాసిన లాస్ట్ లీఫ్ అనే కథ ఆధారంగా రూపొందించబడింది. ఇందులో రేణు దేశాయ్ హీరోయిన్. ఈ సినిమా ఆశించిన స్థాయిలో విజయవంతం కాలేదు. అయితే దర్శకుడిగా పవన్ కళ్యాణ్ అభిరుచికి అద్దం పట్టింది. రెండు వేల నాలుగులో విడుదలైన గుడుంబా శంకర్ చిత్రానికి Pawan Kalyan script, screenplay, fights, choreography చేశారు. అతడిలోని బహుముఖ ప్రజ్ఞను వెలుగులోకి తెచ్చింది ఈ చిత్రం. తర్వాత వచ్చిన బాలు, బంగారం, అన్నవరం చిత్రాలు ఆశించిన స్థాయిలో విజయం సాధించలేదు. రెండు వేల ఎనిమిదిలో త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో వచ్చిన జల్సా చిత్రం తెలుగు చిత్రసీమలో అత్యధిక వసూళ్లు రాబట్టింది. ఈ చిత్రంతో హిట్ కోసం ఎదురుచూస్తున్న అభిమానులు జల్సా చేసుకున్నారు. ఈ cinema title song sensational hit. Sirivennela రాసిన ఈ పాటలో ఒక చరణం గడ్డిపోచ అని తుంచడానికి వస్తే గడ్డపార నమిలేస్తాడు. ఈ చరణం అతని రాజకీయ జీవితంలో నిజం అయింది. రెండు వేల పన్నెండులో వచ్చిన గబ్బర్ సింగ్ ఒక సంచలనం. అరై సాంబా రాసుకోరా అనే డైలాగ్, పవన్ హుషారైన నటన అభిమానులను విపరీతంగా ఆకట్టుకున్నాయి. రికార్డ్ కలెక్షన్లు సాధించింది. ఆ సినిమాకు పవన్ కళ్యాణ్ ఉత్తమ నటుడిగా ఫిల్మ్ఫేర్ అవార్డును అందుకున్నాడు. రెండు వేల పదమూడులో వచ్చిన అత్తారింటికి దారేది సినిమా అత్యధిక వసూళ్లు సాధించిన తెలుగు చిత్రంగా రికార్డు సాధించింది. ఈ చిత్రంలో ఆరు అడుగుల బుల్లెట్, ధైర్యం విసిరిన రాకెట్ అని శ్రీమణి రాసిన పాట పవన్ నైజానికి అచ్చుగుద్దినట్లు సరిపోతుంది. ఈ చిత్రం క్లైమాక్స్లో పవన్ నటన, డైలాగ్ సూపర్బ్. ప్రముఖ రచయిత విజయేంద్ర ప్రసాద్ గారి మాటల్లో చెప్పాలంటే పవన్ కళ్యాణ్ ఒక డైనమైట్, నిప్పు అంటిస్తే చాలు బ్లాస్ట్ అవుతాడు. అటువంటి హీరోకి కథతో పనిలేదు అన్నారాయన. అది పవన్ స్టామినా. పవన్, త్రివిక్రమ్ మంచి స్నేహితులు. ఇద్దరూ కలిసి మూడు చిత్రాలు చేశారు. పవన్ రాజకీయ ప్రవేశం చేసిన తొలినాళ్లలో అతని రాజకీయ ప్రసంగాలు త్రివిక్రమ్ తయారు చేసేవాడని అంటూ ఉంటారు. పవన్ గురించి త్రివిక్రమ్ చెప్పిన మాటలు ఒకసారి గుర్తు చేసుకుందాం.
కొండ ఒకడికి తల వంచి ఎరుగదు, శిఖరం ఒకడికి సలాం చేసి ఎరుగదు, కెరటం అలసిపోయి ఒకడి కోసం ఆగదు, తుఫాన్ ఒకడి ముందు తల వంచి ఎరుగదు. నాకు ఇష్టమైన స్నేహితుడు, నా సునామీ, నా ఉప్పెన, నేను దాచుకున్న నా సైన్యం, నేను శత్రువు మీద చేసే యుద్ధం, నేను ఎక్కుపెట్టిన బాణం, నా పిడికిట్లో ఉన్న వజ్రాయుధం, నా ఆశల ఆకాశంలో ఉన్న పిడుగు, ఎందరో గుండెలను తడపడానికి వచ్చిన ఒక వర్షపు చినుకు, స్నేహ ఋతుపవనం పవన్ కళ్యాణ్ అని చెప్పాడు త్రివిక్రమ్. పవన్ గురించి బాగా తెలిసిన త్రివిక్రమ్ చెప్పిన ఈ మాటలు పవన్ వ్యక్తిత్వానికి అద్దం పడతాయి. పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్లోని పేద ప్రజలకు సహాయం చేయడానికి కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ అనే స్వచ్ఛంద ట్రస్టును స్థాపించాడు. అంతేకాదు, సినిమాల ద్వారా వచ్చే కోట్లాది రూపాయల ఆదాయం వదులుకొని రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో పవన్ ప్రజలకు సేవ చేయాలనే దృక్పథంతో రాజకీయాల్లోకి వచ్చాడు. జనసేన పార్టీని స్థాపించాడు. అతను అన్నయ్య చిరంజీవి గారిలాగా మృదు స్వభావి కాదు, ఆవేశపరుడు, దూసుకు వెళ్లే స్వభావం. అందుకే ఎన్ని అడ్డంకులు ఎదురైనా వెనక్కి తిరిగి చూడకుండా ముందుకే సాగాడు. నిజానికి తొలినాళ్లలో పవన్ కళ్యాణ్ సిగ్గుపడే స్వభావం కలవాడు. తొలి ప్రేమ విజయోత్సవ వేడుకల్లో పాల్గొనడానికి కూడా సంశయించాడు. అటువంటి వాడు ఈనాడు అనేక సభల్లో ఆవేశపూరితంగా ఉపన్యాసాలు ఇవ్వడం ఆశ్చర్యకరం. అతడు తనను తాను తీర్చిదిద్దుకున్న వైనం నభూతో నభవిష్యత్. పవన్ కళ్యాణ్ నిత్యం పుస్తక పఠనం చేస్తాడు. అభిమానులను ఒక సైన్యంగా తీర్చిదిద్దిన హీరో ప్రపంచంలో ఒకే ఒక్కడు, అతనే పవన్ కళ్యాణ్. పవన్ పిలుపు ఇస్తే అతడి సైన్యం మరో ఆలోచన లేకుండా ముందుకు దూకుతారు. ఎంతటి క్లిష్టమైన కార్యానికైనా పోరాడతారు, త్యాగాలు చేస్తారు, సాధిస్తారు. అది పవన్ మాటకున్న శక్తి. ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న జగన్ వంటి బలమైన నాయకుణ్ణి ధైర్యంగా ఎదుర్కొన్న శక్తి పవన్ కళ్యాణ్ సొంతం. వ్యక్తిగత విమర్శలతో అతన్ని బలహీనపరచాలని చూసినా పవన్ మరింత శక్తివంతంగా తయారయ్యాడు. చంద్రబాబు గారి పట్ల విముఖంగా ఉన్న మోడీ గారిని ఒప్పించి అందరినీ ఏకతాటిపైకి తెచ్చి కూటమి ప్రభుత్వాన్ని గద్దె ఎక్కించిన ఘనత నిశ్చయంగా పవన్ కళ్యాణ్కే దక్కుతుంది. ఒక్కడుగా మొదలైన పవన్ రాజకీయ ప్రయాణం డిప్యూటీ సీఎం పదవి వరకు సాగింది. అతను ఇంకెంత ఎత్తుకు ఎదుగుతాడో కాలమే నిర్ణయిస్తుంది. పవన్ కళ్యాణ్ ఒక ప్రభంజనం, ఒక జనాకర్షక శక్తి. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మొండివాడు, రాష్ట్ర ప్రజల కోసం ప్రాణం పెట్టే వ్యక్తి. అన్నయ్య చిరంజీవి గారంటే తమ్ముడు పవన్ కళ్యాణ్కి ఎనలేని ప్రేమ, గౌరవం. అందుకే రాజకీయాల్లో అన్నయ్య సాధించలేని విజయాన్ని పవన్ తను సాధించి అన్నయ్యకు కానుగ్గా ఇచ్చాడు. పవన్ విజయానికి మెగాస్టార్ పొందిన ఆనందం వర్ణనాతీతం.
పవన్ సనాతన ధర్మం కాపాడే బాధ్యత తన భుజస్కంధాల మీద వేసుకున్నాడు. సంకల్పించింది సాధించడం అతని నైజం కాబట్టి తప్పక సనాతన ధర్మం కాపాడుతాడు. పవన్ కళ్యాణ్ కుమారుడు అకిరానందన్ సినిమాల్లో నటించడానికి సిద్ధంగా ఉన్నాడు. పవన్ రికార్డ్స్ అతను తిరగరాయాలని కోరుకుందాం. పవన్ కళ్యాణ్ నటిస్తున్న హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్, ఓజీ నిర్మాణంలో ఉన్నాయి. సినిమా రిలీజ్ ఎంత ఆలస్యమైనా వేచి చూసే సహనం, రిలీజ్ అయ్యాక బ్లాక్ బస్టర్ చేసే శక్తి అతని ఫ్యాన్స్కి ఉన్నాయి. పవన్ కళ్యాణ్ సినిమా, రాజకీయ రంగాల్లో మరెన్నో రికార్డ్స్ సృష్టించాలని కోరుకుందాం. ఇదండి ఈనాటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి స్టోరీ. ఈ టాపిక్ మీకు నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ స్నేహితులకు కథల కడలి ఛానల్ పరిచయం చేయండి. ఈసారి మరో హీరో స్టోరీతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. నమస్తే. Have a good day.